నువ్వుల పట్టిని నువ్వుల ఉండల్ని ఇంత సింపుల్ అని తెలియక ఇన్ని రోజులు బయట కొన్నామే అని అనుకుంటారు. ఖచ్చితంగా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేశాక పర్ఫెక్ట్ గా వస్తుంది. చాలా క్రిస్పీగా టేస్టీగా అస్సలు ఫెయిల్ అవ్వదు. ఈ రెసిపీ కోసం మందపాటి ప్యాన్ లోకి ఒక కప్పు వరకు తెల్ల నువ్వుల్ని వేసి మంటని లోటు మీడియం ఫ్లేమ్ లో ఉంచి చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నువ్వుల్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్ లోకి ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. పాకంలోకి వాటర్ అవసరం లేదు, కలుపుకుంటూ దగ్గరుండి ప్రిపేర్ చేసుకోవాలి. పాకం కొద్దిగా రంగు చేంజ్ అయిపోయి ఉడుకుతున్నప్పుడు ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసి ఒక 30 సెకండ్ల పాటు వాటర్లోనే ఉంచి కొద్దిగా పల్చగా చేసి ఇలా విరగొట్టినట్లయితే విరిగిపోవాలండి. ఇలా కాకుండా కొద్దిగా సాగుతున్నట్లుగా వచ్చినా కూడా మరికొంతసేపు ఉడికించుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న నువ్వుల్ని ఇందులోకి యాడ్ చేసుకుని 2-3 నిమిషాల పాటు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోకి సగాన్ని నేను అల్యూమినియం ఫాయిల్ పైకి కానీ నెయ్యి రాసిన ప్లేట్లోకి కానీ తీసుకొని చపాతీ కర్ర కూడా నెయ్యి రాసేసి బాగా ఇలా పల్చగా చేసుకోవాలి. ఇలా వేడి మీద ఘాట్లు పెట్టేస్తే పట్టి చాలా పర్ఫెక్ట్ గా విరిగిపోతుంది. లడ్డు చుట్టేటప్పుడు చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ చుడితే కాలకుండా ఉంటుంది. ఇంతే అండి హెల్దీ టేస్టీ nuvvula laddu. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.